Welcome to icon Ganesh sir official YouTube channel. Good evening everybody. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇంతవరకు వాచ్ చేస్తూ మమ్మల్ని ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి, కొత్తగా రాబోయే ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి మేము సాదరంగా ఆహ్వానిస్తూ మా ఛానల్ను మరియు మా యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓకేనా? రైట్. తప్పకుండా మా ఛానల్ను మీరు కనుక ఈరోజే వాచ్ చేసినట్లయితే తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోను తప్పకుండా మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి అప్డేట్స్ తోటి ఇప్పటి నుంచి మీ ముందుకు రాబోతున్నాం. సో మన దగ్గర మీకు అందిస్తున్నటువంటి కోర్సెస్ కానీ, మనం అందిస్తున్నటువంటి క్లాసెస్ కానీ ఏంటి అంటే, ఇప్పటి నుంచి మనం గ్రూప్ టూకు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్కి సంబంధించినటువంటి లైవ్ క్లాసులు అందించబోతున్నాం, అందిస్తున్నాం. మరి అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి యొక్క లైవ్ క్లాసెస్ను లాంగ్ టర్మ్ బ్యాచ్ ద్వారా మేము ముందుకు తీసుకురాబోతున్నాం. మరి అదేవిధంగా జీపీఓ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక ఐదు వేల పోస్టులు అయితే రావచ్చు. మరి ఆ ఊహాగానాల ప్రకారం gpo live classes కూడా కంటిన్యూ అవుతున్నాయి. స్పెషల్గా ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, జీపీఓ కానీ, గ్రూప్ టూ కానీ, సిడిపిఓ, ఈఓ వంటి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ icon Ganesh sir app ద్వారా మీ అందరికీ నేను అందుబాటులో ఉండబోతున్నా. మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని మా మీ యొక్క యాప్ ద్వారా మనం మన యొక్క యాప్ ద్వారా మీకు అందించబోతున్నాం. తప్పకుండా మీరు మా ఛానల్ని మరియు మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని రెడీగా ఉండండి. ఆగస్టు ఫస్ట్ నుంచి ప్రత్యేకమైనటువంటి క్లాసెస్తో మీ ముందుకు యొక్క రాబోతున్నాం. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ icon Ganesh sir. జై భారత్. Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం ఇప్పుడు ఏ టాపిక్ను డిస్కస్ చేస్తున్నామంటే, ప్రధానంగా ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటి అంటే, afzuluddulaw కాలంలో పరిపాలన అనేది ఏ విధంగా కొనసాగింది, అసలు afzuluddulaw ఎవరు, ఆయన యొక్క అసలు పేరు ఏం పేరు, అతని యొక్క రాజ్య పరిపాలన ఏ విధంగా కొనసాగింది అనే అంశాలను ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఎవరికి సంబంధించినటువంటి అంశాల్ని మనం నేర్చుకోబోతున్నామండి? afzuluddulaw. ఎవరు అంటున్నామండి? afzuluddulaw అని చెప్పి పిలుస్తున్నా. మరి ఈ afzuluddulaw గారు ఎప్పటి నుండి ఎప్పటిదాకా రాజ్య పరిపాలన చేశాడు? ఇక్కడ చూడండి, నేను ఏం రాస్తున్నాను అంటే afzuluddulaw గురించి రాస్తున్నాం. రైట్. ఏం పేరు అంటున్నామంటే ఇతని పేరు afzuluddulaw అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఇతడు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రాజ్య పరిపాలన చేశాడు afzuluddulaw అంటే పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పద్దెనిమిది వందల అరవై తొమ్మిది సంవత్సరాల మధ్య కాలంలో ఇతడు రాజ్య పరిపాలన చేశాడు అని చెప్తున్నాం. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రాజ్య పరిపాలన చేశాడు అంటున్నామండి? పద్దెనిమిది వందల యాభై ఏడు నుండి పద్దెనిమిది వందల అరవై తొమ్మిది సంవత్సరాల మధ్య కాలంలో ఇతడు రాజ్య పరిపాలన అనేది చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఓకే, మరి afzuluddulaw యొక్క అసలు పేరు ఏమిటి? మీర్ తహిన్యత్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? మీర్ తహిన్యత్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నా. ఇది ఇతని యొక్క అసలు పేరు అని చెప్తున్నాం. రైట్, ఈయన ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రాజ్య పరిపాలన చేశాడు? యాభై ఏడు నుంచి అరవై తొమ్మిది మధ్య కాలంలో ఈయన రాజ్య పరిపాలన చేశాడు. ఇతని యొక్క అసలు పేరు ఏమిటి అంటే చూడండి ఇక్కడ రాస్తున్న ఈయన యొక్క అసలు పేరు ఏం పేరు అంటే మీర్ తహిన్యత్, ఏం సార్ మీర్ తహిన్యత్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? మీర్ తహిన్యత్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నా. ఇది ఎవరి యొక్క అసలు పేరు అంటున్నా? యొక్క afzuluddulaw గారి యొక్క అసలు పేరు అని చెప్తున్నాం. ఇతడు నాజీరుద్దుల్లా యొక్క కుమారుడిగా మనం పిలవడం జరుగుతుంది అంటున్నాం. ఎవరి యొక్క కుమారుడు అంటున్నామండి? ఇతడు నాజీరుద్దుల్లా యొక్క కుమారుడు. ఇతని యొక్క తండ్రి ఎవరు అంటున్నాను అంటే ఈయన యొక్క తండ్రి ఎవరు అంటే నాజీరుద్దుల్లా ఇతని యొక్క తండ్రిగా మనం గుర్తించడం జరుగుతుంది. ఇతని యొక్క తండ్రి ఎవరు అంటున్నామండి? నాజీరుద్దుల్లా అని చెప్పి పిలుస్తున్నా. మరి ఇతడినే మనం ఏమని పిలుస్తాము అంటే ఈయనను ఐదవ nizam nawab అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? ఐదవ nizam nawab లేదా ఇతడినే మనం ఏమంటాము అంటే ఐదవ అసఫ్ జా అని చెప్పి కూడా పిలుస్తున్నాము. ఏమంటున్నాం సార్? ఐదవ nizam nawab లేదా ఇతన్ని ఐదవ అసఫ్ జా అని చెప్పి కూడా పిలుస్తున్నా. ఎవరిని? యొక్క afzuluddulaw గారిని. బస్, మరి ఈ afzuluddulaw గారు యొక్క ఐదవ నిజాం అంటున్నా, ఐదవ అసఫ్ జా అని చెప్పి పిలుస్తున్నా. ఈయన ఎప్పుడు జన్మించిండు అంటే ఈయన పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరం అక్టోబర్ పదకొండు తారీఖు నాడు జన్మించిండు. ఎప్పుడు జన్మించిండు అంటున్నా? ఇతని యొక్క జననం ఇంకో స్లైడ్లో రాస్తాను. ఈయన ఎప్పుడు పుట్టిండు అనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో ఈయన జన్మించిండు. ఏ ఇయర్ సార్? పద్దెనిమిది వందల ఇరవై ఏడు అక్టోబర్ లెవెన్త్ రోజున ఈ యొక్క afzuluddulaw గారు జన్మించారు అని చెప్తున్నాం. కరెక్టే కదా? ఎస్. మరి ఇతడు ఎప్పుడు నిజాం నవాబుగా పదవీ ప్రమాణ స్వీకారం చేశాడు? పద్దెనిమిది వందల యాభై ఏడు మే పద్దెనిమిదవ తేదీన. ఎప్పుడు అంటున్నామండి? నిజాం నవాబుగా ఈయన ప్రమాణ స్వీకారం ఎప్పుడు జరిగింది అంటే చూసుకోండి, ఇతని యొక్క ప్రమాణ స్వీకారం మనకెప్పుడు జరిగింది అంటే పద్దెనిమిది వందల యాభై ఏడు ఏమంటున్నాం సార్? పద్దెనిమిది వందల యాభై ఏడు మే పద్దెనిమిదవ తేదీన ఈయన అసఫ్ జాగా నిజాం నవాబుగా ప్రమాణ స్వీకారం చేశాడు అని చెప్తున్నా. సార్ ఎప్పుడు ఇతడు ప్రమాణ స్వీకారం చేసినాడు అని చెప్తున్నామండి? ఈ యొక్క పద్దెనిమిది వందల యాభై ఏడు మే పద్దెనిమిదవ తేదీన ఇతడు ప్రధా అంటే నిజాం నవాబుగా ప్రమాణ స్వీకారము అనేది చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఎవరు సారు? ఈ యొక్క afzuluddulaw గారు. ఓకేనా? నెక్స్ట్, మరి ఇదే afzuluddulaw గారు ఎప్పుడు చచ్చిపోయిండు? ఇతని యొక్క మరణం ఎప్పుడు జరిగింది అంటే పద్దెనిమిది వందల అరవై తొమ్మిది మే అంటే ఫిబ్రవరి, ఎప్పుడు అంటున్నామండి? పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తారీఖు నాడు. ఓకే, పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తారీఖు నాడు ఇతడు మరణించడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఎవరు మరణించారు? ఈ యొక్క afzuluddulaw గారు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన మరణించడం జరిగినది అని చెప్తున్నాం. రేపు పొద్దుగాల క్వశ్చన్ అడగవచ్చు, లీప్ సంవత్సరంలో మరణించినటువంటి nizam nawab ఎవరు అని చెప్పి అడిగిండు అనుకోండి, వెంటనే afzuluddulaw పేరు చెప్పాలి. ఎప్పుడు మరణించిండండి? పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తారీఖు నాడు, లీప్ సంవత్సరం కాబట్టి ఈ ఇరవై తొమ్మిది తారీఖు నాడు ఈ పెద్ద మనిషి చచ్చిపోయిండు అని చెప్పి నేను మాట్లాడతా. ఓకేనా? మరి ఈ afzuluddulaw గారి యొక్క బిరుదులు ఏమిటి అని చెప్పి నేను అడుగుతాను, రైట్? మరి afzuluddulaw గారి యొక్క బిరుదులు ఏమిటి అని చెప్పి నేను అడిగితే మీరు కూడా చెప్పాలి కదా. మరి ఇతని యొక్క బిరుదులు ఏమిటి అంటే, afzuluddulaw గారి యొక్క బిరుదులు ఏమిటి అంటే పద్దెనిమిది వందల అరవై అంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో ఈయన నిజాం నవాబుగా పదవీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈయన ఏమన్నారు అంటే, ఈయనకు అందరికి తెలిసినటువంటి బిరుదే ఏమిటి సార్? ఐదవ అసఫ్ జా, లేదా ఇతడిని ఏమన్నారండి? nizam nawab అని చెప్పి పిలిచారు. ఎవరిని? afzuluddulaw గారిని. మరి ఇతడినే ఇంకా ఏమన్నారు అంటే స్టార్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలిచారు. ఏమని పిలిచారు సార్? స్టార్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలిచారు. సార్ ఏమని పిలిచారు? స్టార్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఈ యొక్క afzuluddulaw గారిని పిలవడం జరిగింది. మరి స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును ఈయనకు ఎందుకు ఇచ్చారు అనే ముచ్చటను చూస్తే, స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును ఎవరిచ్చారు అంటే బ్రిటిష్ వాళ్ళు ఇవ్వడం జరిగింది అని చెప్తున్నా. ఎవరిచ్చారు సార్ దీన్ని? బ్రిటిష్ వాళ్ళు స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును ఇవ్వడం జరిగింది. మరి ఎందుకు ఇచ్చారు సార్ స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును అంటే, ఈ యొక్క afzuluddulaw గారు సిపాయిల తిరుగుబాటు సమయంలో, ఎప్పుడు అంటున్నామండి? సిపాయిల తిరుగుబాటు సమయంలో, సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు వచ్చింది? పద్దెనిమిది వందల యాభై ఏడు.
ఏం సార్, పద్దెనిమిది వందల యాభై ఏడులో మనకు సిపాయిల తిరుగుబాటు అనేది వచ్చింది అంటున్నా. ఎప్పుడొచ్చింది? పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు అనేది మీరట్ రెసిడెన్సీలో ప్రారంభమై ఉత్తర భారతదేశం నుండి దక్షిణ భారతదేశానికి సిపాయిల తిరుగుబాటు అనేది విస్తరించింది. మరి ఈ సిపాయిల తిరుగుబాటులో మొదటిసారిగా బ్రిటిష్ రెసిడెన్సీ పైన దాడి చేసినటువంటి ప్రముఖులు ఎవరు అంటే మనం ఒక్కల పేరు చెప్పాలి. జమేదార్ చిడా ఖాన్, తురేబాజ్ ఖాన్, అవునా, మౌలీ సయ్యద్, పీష్వా రామారావు, ఇలాంటి వ్యక్తులు హైదరాబాద్ సంస్థానంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటును లేవనెత్తిర్రు అని చెప్తున్నాం. మరి ఈ సిపాయిల తిరుగుబాటు సమయంలో nizam nawab గారు ఎవరికి సహకరించిండు అంటే ఈయన బ్రిటిష్ వారికి సహకరించిండు. ఎవరు బ్రిటిష్ వారికి సహకారం అందించిండు? ఈ యొక్క afzuluddulaw గారు బ్రిటిష్ వారికి సహకారాన్ని అందించడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరికి సహకారం అందించారు అంటున్నా? బ్రిటిష్ వారికి ఈ యొక్క afzuluddulaw గారు సహకారం అందించాడు. ఫలితంగా సిపాయిల తిరుగుబాటులో విజయం సాధించింది ఎవరు? విజయం సాధించారు ఈ యొక్క బ్రిటిష్ వాళ్ళు విజయం సాధించారు. దాన్ని సహకరించింది ఎవరు? ఐదో nizam nawab గారు. ఐదో nizam nawab ఎవరు? afzuluddulaw. afzuluddulaw అసలు పేరు ఏం పేరు? మీర్ తహిన్యత్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అండి ఇతని యొక్క అసలు పేరు? మీర్ తహిన్యత్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈయన యొక్క కృషి ఫలితంగా ఆయన యొక్క మద్దతుతోటి బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ గెలిచారు. అలా గెలిచినందుకు గాను బ్రిటిష్ వాళ్ళు ఇతనికి ఒక బిరుదును ప్రకటించారు. మరి ఈ బిరుదు యొక్క ప్రకటన ఎప్పుడు వచ్చింది అంటే పద్దెనిమిది వందల అరవై ఒకటి యొక్క ఆగస్టు ముప్పై ఒకటి తారీఖు నాడు ఈయనను ఏమని ప్రకటించిర్రు అంటే ఈ యొక్క స్టార్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఈయనను ప్రకటించడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఎప్పుడు ప్రకటించారు అంటున్నామండి? ఈ యొక్క పద్దెనిమిది వందల అరవై ఒకటి ఆగస్టు ముప్పై ఒకటి తారీఖు నాడు ఈ యొక్క బిరుదును ప్రకటించిర్రు అంటున్నా.